Welcome back. భారత ప్రధాని హోదాలో ఇప్పటికి నాలుగు సార్లు మోడీ అమెరికా వెళ్లారు. కానీ ఐదోసారి పర్యటనపై మాత్రం కోట్లాది మంది భారతీయులు కోటి ఆశలు పెట్టుకున్నారు. మరి మోడీ ఫిఫ్త్ టూర్లో ఆశలన్నీ నెరవేరాయా? మోడీ అసలైన మిత్రుడంటూ హిందీ నేర్చుకుని మరీ విందులిచ్చిన ట్రంప్ ఈ టూర్ పట్ల హ్యాపీగానే ఉన్నారా?
రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిది ఈ తేదీతో అమెరికా ఇండియాకు చాలా దగ్గర సంబంధముంది. ఆ రోజు రాత్రి పెద్ద నోట్లన్నీ రద్దు చేసి ఒక్కసారిగా దేశ ఆర్థిక వ్యవస్థను మోడీ మలుపు తిప్పితే అదే రోజు అమెరికా అధ్యక్షుడిగా Donald Trump గెలిచినట్టు ప్రపంచానికి తెలిసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ నిత్యం అంతర్జాతీయంగా పతాక శీర్షికలకు ఎక్కుతూనే ఉన్నారు. ఇక మోడీ కూడా మూడేళ్లుగా తనదైన నిర్ణయాలతో దూసుకెళ్తున్నారు. ట్రంప్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఒబామా హెల్త్ కేర్ బిల్లు రద్దు చేశారు. ఆపై మెక్సికోకి యుఎస్కి మధ్య గోడ కట్టేస్తానన్నారు. వారం తిరగకుండానే ఏడు ముస్లిం దేశాల మీద ట్రావెల్ బ్యాన్ విధించారు. ఆపై హెచ్ వన్ బి వీసాల విషయంలో నియమాలు కఠినతరం చేశారు. ట్రంప్ తీసుకునే ఒక్కో నిర్ణయంపైనా ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. ఇప్పటికీ వెల్లువెత్తుతూనే ఉన్నాయి. ఎంతమంది దేశాధినేతలు ట్రంప్ విధానాల్ని దుయ్యబట్టినా మోడీ మాత్రం పల్లెత్తు మాట అనలేదు. ఏ అంశంలోనూ తన వైఖరి వెల్లడించలేదు. బహుశా ఈ కారణం చేతనే ట్రంప్ తన అధ్యక్ష నివాసంలో ముందుగా మోడీకి విందివ్వాలని అనుకుని ఉండొచ్చన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ట్రంప్ పీఠమెక్కి ఐదు నెలలు దాటింది. ఇప్పటికీ కాస్తంతగా ఆయనపై వ్యతిరేక ప్రదర్శనలు, ఆందోళనలు తగ్గుముఖం పట్టాయి. పరిస్థితులు చక్కబడ్డాయని భావించిన తర్వాతే ట్రంప్ ఇలా మోడీని విందుకు ఆహ్వానించినట్టు తెలుస్తోంది. మోడీ కూడా అమెరికా వెళ్లడం ఇదేమీ మొదటిసారి కాదు. ఒబామా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో నాలుగు సార్లు అమెరికాలో పర్యటించారు. ఒబామాను కూడా రెండు వేల పదిహేను గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. నిజానికి అప్పటికే ఒకసారి యూపీఏ హయాంలో ఒబామా ఇండియా వచ్చినా మోడీ ఆహ్వానం మీద మరోసారి వచ్చారు. ఇక ట్రంప్ గెలిచాక అమెరికా భారత్ సంబంధాలు కాస్తంత బలహీనపడ్డాయని అనుమానాలు తలెత్తినా వాటన్నింటినీ తాజా టూర్తో చెరిపేశారు మోడీ. పైగా మోడీ టూర్ మీద భారతీయులు చాలా ఆశలు పెట్టుకున్నారు. మోడీ అమెరికా టూర్లో పరిష్కరించాల్సిన సమస్యలు చాలానే ఉన్నాయి.
మోడీ పర్యటన తర్వాత ప్రధానంగా ఒక చర్చకు వచ్చింది ఏంటంటే, ఇంకా కొన్ని గంటల్లో ట్రంప్తో ఆయన సమావేశం అవుతారు అన్నప్పుడు చాలామంది ఆశగా చూసినటువంటి ప్రకటనలు హెచ్ వన్ బి వీసాలు, వీసాల సడలింపు, లేకపోతే ఉద్యోగ అవకాశాలు, భారత్తో మైత్రిలో అక్కడ ఉన్నటువంటి IT అవకాశాలు మెరుగుపడతాయి. ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే అంతర్జాతీయ వ్యవహారాలతో పోల్చి చూసుకున్నప్పుడు ఇది చాలా చిన్న వ్యవహారంగానే చూడాలి. అలాగే అమెరికాతో భారత్ వ్యవహరించినటువంటి తీరు కూడా ఒక వ్యూహాత్మకమైనటువంటి తీరు. అంటే కొన్ని ముస్లిం దేశాల మీద ట్రంప్ విధించినటువంటి నిషేధాజ్ఞలు, తర్వాత వీసాల మీద కఠినతరమైనటువంటి ఆంక్షలు, శ్రీనివాస్ కూచిభొట్ల శ్రీనివాస్ హత్య, వీటన్నిటి మీద భారత్ ఆచితూచి అడుగు వేసినటువంటి పరిస్థితిని కూడా మనం గమనించాలి. అంటే
సమస్యల్లో మొదటిది వీసాలపై నిబంధనల సడలింపు. ట్రంప్ అధ్యక్షుడయ్యాక H one B, F one వీసాలపై కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. ఇవి భారతీయ IT ఉద్యోగుల మీద, IT రంగం మీద తీవ్ర ప్రభావం చూపించాయి. మోడీ టూర్లో ఆ సమస్య పరిష్కరిస్తారని అనుకున్నారు. ఇక రెండో అంశం యుఎస్ ప్రవాస భారతీయుల భద్రత. ట్రంప్ విధానాలతో అమెరికాలో పెచ్చరిల్లిన జాత్యహంకారం అక్కడ ప్రవాసుల ప్రాణాల మీదకు తెచ్చింది. కూచిభొట్ల శ్రీనివాస్ సహా చాలా మందిపై జరిగిన జాత్యహంకార దాడులు ప్రవాసుల భద్రత మీద ప్రశ్నలు రేపాయి. ఈ సమస్య మీద చర్చలు జరుగుతాయని ఊహించారు. ఇక పాకిస్తాన్ రెచ్చగొడుతున్న ఉగ్రవాదం, సరిహద్దుల్లో చైనా దూకుడు, భారత్లో తీవ్రవాద దాడులు, భయపెడుతున్న ఐసిస్ సహా అంతర్జాతీయ ఆర్థిక విధానాలపైన చర్చలు జరుగుతాయని ప్రజలు ఆశపడ్డారు. కానీ మొదట్నుంచి ట్రంప్ తీరు చూస్తున్న వాళ్లు మాత్రం అసలు ఈ భేటీ ఎలా జరుగుతుందోనని అనుమానాలు వ్యక్తం చేశారు కూడా. కానీ అనుకున్న దానికన్నా ఈ మీటింగ్ సూపర్గా జరిగింది. మోడీని కలవటానికి ట్రంప్ చాలా ఉత్సుకత చూపించారు. నిజానికి మోడీని ఎప్పుడో కలిసి ఉండాల్సిందని వ్యాఖ్యానించారు. మోడీ అమెరికా రావటానికి ఒక్కరోజు ముందే మోడీని నిజమైన మిత్రుడు అని ట్విట్టర్లో కొనియాడారు. భారత ప్రధానిగా మోడీకి రెడ్ కార్పెట్ స్వాగతం పలికారు. మోడీతో మాట్లాడేందుకు హిందీ కూడా నేర్చుకుంటానని చెప్పుకొచ్చారు. రెండు అతిపెద్ద ప్రజాస్వామ్యాల్ని నడిపించే ఈ నాయకులిద్దరూ కలిస్తే సమావేశం కూడా చాలా గంభీరంగా సాగుతుందని అంతా అనుకున్నారు. కానీ దీనికి భిన్నంగా ఆ ఐదు గంటలు ఆహ్లాదకరంగా సాగిపోయాయి. మోడీ వైట్ హౌస్కు చేరుకుని కారు దిగగానే ట్రంప్, మెలానియా దంపతులిద్దరూ ఆయనకు సాదర స్వాగతం పలికారు. కారు దిగిన మోడీ వెంటనే ట్రంప్ని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. మోడీ ట్రంప్ని ఇలా ఆలింగనం చేసుకోవటం అమెరికన్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. విదేశీ ఛానళ్లు దీనిపై కథనాలు ప్రసారం చేస్తున్నాయి. ఇలా ట్రంప్ని పలుకరించిన మోడీ ఫస్ట్ లేడీ మెలానియాను విష్ చేశారు. ఆపై ఏం జోకేశారో తెలీదు కానీ వెంటనే ముగ్గురి మధ్య నవ్వులు విరిశాయి. అక్కడ్నుంచి అంతా నవ్వుల బాటలో సాగిపోయింది. ఆపై ఓవల్ రూమ్కి తీసుకువెళ్లిన ట్రంప్ కాసేపు మీడియాతో మాట్లాడారు. ఇలా అమెరికా అధ్యక్షుడితో భేటీ కావటం చారిత్రాత్మకమైన రోజన్న ప్రధాని భారత్, అమెరికా రెండూ ప్రపంచాన్ని నడిపిస్తున్న శక్తులుగా అభివర్ణించారు. ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య అయిన ఉగ్రవాదం మీద ఇరు దేశాలు కలిసి పోరాడతామని చెప్పుకొచ్చారు.
मुझे विश्वास है कि मेरा न्यू इंडिया का विजन तथा राष्ट्रपति ट्रंप का मेक अमेरिका ग्रेट अमेरिका के विजन में निहित कन्वर्जेंस हमारे सहयोग के नए आयाम पैदा करेगी। मेरा यह स्पष्ट मत है कि एक मजबूत और सफल अमेरिका में ही भारत का हित है, इसी तरह भारत का विकास और अंतर्राष्ट्रीय स्तर पर बढ़ती भारत की भूमिका अमेरिका के हित में भी है। ट्रेड, कॉमर्स और निवेश लिंक्स का भरपूर विकास हमारे प्रयासों की साझी प्राथमिकता होगी।
రెండు వేల పద్నాలుగులో కూడా వైట్ హౌస్ సందర్శించిన మోడీ ఆ సంగతిని అక్కడ గుర్తు చేసుకున్నారు. ట్రంప్, మెలానియాలు తనకిచ్చిన స్వాగత గౌరవాల్ని ఎప్పటికీ మర్చిపోలేనని, ఈ గౌరవం తనకు మాత్రమే కాదని నూట ఇరవై ఏడు కోట్ల మంది భారతీయులకు వర్తిస్తుందన్నారు. తమకు కూడా ట్రంప్ను, మెలానియాను గౌరవించే అవకాశం రావాలని కోరుకుంటున్నట్టు మోడీ చెప్పుకొచ్చారు. ఇక ట్రంప్ కూడా అదే స్థాయిలో మోడీ ఆత్మీయ ప్రసంగానికి స్పందించారు. మోడీకి వైట్ హౌస్లో ఆతిథ్యమివ్వటం గౌరవంగా భావిస్తున్నామన్నారు. మోడీ గొప్ప ప్రధానని, ఆర్థిక విధానాలలో మేటి కార్యదక్షతను కనబరుస్తున్న నాయకుడని ట్రంప్ అభివర్ణించారు. ఉగ్రవాదంపై ఇరు దేశాలు కలిసి పోరాడతాయని, భవిష్యత్తులో కూడా భారత్తో తమ ఆర్థిక సంబంధాలు కొనసాగుతాయని భరోసా ఇచ్చారు Trump.
Amazing prosperity and growth. Prime Minister Modi, thank you again for joining me today and for visiting our country and our wonderful White House and Oval Office. I enjoyed our very productive conversation this afternoon and look forward to its continuation tonight at dinner. The future of our partnership has never looked brighter. India and the United States will always be tied together in friendship and respect. Prime Minister Modi, thank you very much. Thank you. Thank you. Thank you, sir.
ఇలా సమావేశం ముగిసిన తరువాత వైట్ హౌస్ డైనింగ్ హాల్లో ఇరు దేశాల అధికార ప్రతినిధులు, అధికారులతో దేశాధినేతలిద్దరూ విందు ఆరగించారు. సహజంగానే మాటలతో ఆకట్టుకునే మోడీ చివరి వరకు ట్రంప్ను ఏదో ఒక రకంగా తన మాటలతో ఆహ్లాదపరుస్తూనే ఉన్నారు. ఐదు గంటల పాటు వైట్ హౌస్లో అధికారిక చర్చలు జరిగిన తర్వాత మోడీ తిరిగి పయనమయ్యారు. మోడీకి ట్రంప్, మెలానియా దంపతులిద్దరూ కారు వరకు వచ్చి వీడ్కోలు పలికారు.